హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే 9వ నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు డెలివరీ ఈజీ అవ్వడానికి కొన్ని సింపుల్ టిప్స్ గురించి మనం తెలుసుకుందాం. ఈ మంత్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే డెలివరీ టైం దగ్గర పడుతుంది. సో స్మాల్ మిస్టేక్స్ అవాయిడ్ చేయాలి కంపల్సరీగా. ముందుగా మనం జాగ్రత్తలు తెలుసుకుందాం, తర్వాత టిప్స్ చూద్దాం. ఫస్ట్ వన్, డాక్టర్ చెకప్ అయితే తప్పనిసరిగా చేయించుకోవాలి. ప్రతి వారం వెళ్ళాలి 9th month start అయ్యాక. Baby position and heart beat రెగ్యులర్గా చెక్ చేయడం important. Next one, walking. Daily 15 to 20 minutes light walking చేయండి. It helps baby position కరెక్ట్గా సెట్ అవ్వడానికి, డెలివరీ ఈజీ అవుతుందన్నమాట. Next one, water and food. Water ఎక్కువగా తాగాలి, డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సాల్ట్ తక్కువగా తీసుకోవాలి. Next, iron, calcium, protein food అంటే like milk, eggs, dry fruits, green vegetables include చేయండి. నెక్స్ట్, స్లీపింగ్ పొజిషన్. ఎప్పుడు లెఫ్ట్ సైడ్లో పడుకోండి, బేబీకి బ్లడ్ ఫ్లో బెటర్గా ఉంటుంది. Next one, heavy work avoid చేయాలి. వెయిట్ లిఫ్ట్ అసలు చేయకండి. హౌస్ హోల్డ్ వర్క్ కూడా స్లోగా చేయండి. సడన్ బెండింగ్ అవాయిడ్ చేయాలి. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. నెక్స్ట్, డెలివరీ ఈజీ అవ్వడానికి టిప్స్ చూద్దాం. First one, light exercise. Doctor పర్మిషన్తో పెల్విక్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఇవి బాడీ ఫ్లెక్సిబుల్గా చేస్తాయి. డెలివరీ టైం పెయిన్ తక్కువగా అవుతుంది. Next tip, relaxation and breathing practice. Deep breathing practice చేయండి. ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ స్లోగా చేస్తే సరిపోతుంది. డెలివరీ టైంలో మైండ్ కామ్గా ఉంటే కాంట్రాక్షన్స్ ఈజీగా ఉంటాయి. Next tip, warm water bath. Mild warm water బాత్తో body relax చేస్తుంది. Leg pain and back pain కూడా తగ్గుతాయి. మీకు రిలాక్స్డ్గా ఉంటుంది కాబట్టి ఈ టిప్ని ఫాలో అవ్వండి. Next important tip, positive thinking. Stress అస్సలు తీసుకోవద్దండి ప్రెగ్నెన్సీ టైంలో. మీకు ఇష్టమైన మ్యూజిక్ వినండి. బేబీతో మీరు హ్యాపీగా మంచిగా మాట్లాడుతూ ఉంటుంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. మీకు కూడా ఇంకా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. పాజిటివిటీ వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ ఉంటుంది. డెలివరీ ప్రాసెస్ కూడా న్యాచురల్గా జరుగుతుంది. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీ ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేయండి. అదేవిధంగా లాస్ట్లో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళే ముందు బ్యాగ్ ఒకటి సర్దుకోవాలి కదా, ఏమేమి కావాలనేది ఫుల్ డీటెయిల్గా తెలుసుకొని అవి అన్నీ సర్దుకొని ముందే ఉండండి. వన్స్ 9th month మధ్యలో ఎప్పుడు డెలివరీ అవుతుందో చెప్పలేం కదా, ఎప్పుడు పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతుందో. సో అందువల్ల మీరు అన్నీ ప్రిపేర్డ్గా ఉంటే మీకు ఈజీగా ఉంటుంది, అంత రిస్క్ ఉండదు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.